కూడా అపకారం చేయకూడదు అని బట్ వన్ థింగ్ కీమ మనిషిని పెట్టబోతుంటే మనిషికి చెప్పి చీమకు అపకారం చేయడమా చెప్పకుండా మనిషికి అపకారం చేయడమా ఈ ప్రశ్నకు సమాధానం దొరకాలంటే మనిషి కానీ చీమ కానీ బాధపడక తప్పదు అందుకని పెద్దల గౌరవం వాట్ ఇస్ దిస్ వాట్ హ్యాపెండ్ అతను నా వీప్ మీద కొట్టాడు సార్ ఆదిత్య వాట్ ఇస్ దిస్ స్వప్న గారి వీప్ మీద చీమ పాకుతుంటే కుడుతుందేమోనని టక్ అని దులిపేశావా లేదు సార్ చంపేశాను ఎంత జాలేయా లేడీస్ మీద నీ పాపం చీమ కుడితే బాధ కలుగుతుందని రియాక్ట్ అయ్యాను సార్ అంటే కష్టాల్లో ఉన్న వాళ్ళని వెంటనే ఆదుకోవాలని నేను చెప్పిన పాఠం ఇమీడియట్ గా నాకే డిమాన్స్ట్రేట్ చేసి చూపించాలి ఈ విషయం ప్రిన్సిపల్ గారికి తెలిస్తే ఏమవుతుంది పెద్ద గొడవ అవుతుంది గుడ్ వెరీ గుడ్ చాలా బాగుంది ఒక చీమను చంపే ఆడపిల్లకు హెల్ప్ చేశావు బట్ ఆ చనిపోయిన చేమ బాడీ ఎక్కడ చేమలో బాడీ లేసుకోవు సార్ నేను అడుగుతున్నది ఆ బాడీ గురించి కాదు చీమ డెడ్ బాడీ గురించి వేర్ ఇస్ ద డెడ్ బాడీ ఆఫ్ ద చీమ ఇక్కడ ఎక్కడో లేదు సార్ చీమ కదా కాలికి ఎగిరిపోయి ఉంటుంది సార్ డోంట్ ట్రై టు ఫుల్ మీ ఐఎమ్ ఏ ప్రాక్టికల్ మ్యాన్ సినిమాలో ఎంఎస్ నారాయణ లాంటి ప్రిన్సిపాల్ కాదు ఒట్టు సార్ మదర్ ప్రామిస్ సార్ నేను చెప్పింది నిజం సార్ ఓకే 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 రేపు ఇదే వేళ కనిపించు ఈ లోపల నేను ప్రాక్టికల్ గా ఆలోచించి జడ్జ్మెంట్ ఇస్తాను దాట్ టౌట్ టైం అస్సలు బాగాలేదు మంచికి ఓ చీమా స్వప్న గారు ఇదిగో ఇదిగో చీమా ఇప్పుడేనా నమ్ముతారా సార్ చీమ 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 చీమా చీమ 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 సార్ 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 ఇదిగో సార్ చీమ దొరికింది సార్ ఇదిగో సార్ చూడండి మీరు అడిగిన డెడ్ బాడీ ఆఫ్ చీమా ఇదిగో నీ కళ్ళకు నేను ఎలా కనబడుతున్నాను ప్రిన్సిపల్ లాగే సార్ షటప్ ఇందాక కనపడని చేయం ఇప్పుడు కనపడిందంటే నువ్వు ఇంకో చేయను నో సార్ అదే చెవు సార్ సేమ్ చెవు సార్ నువ్వు ఈ చేయ నాటకం ఆపు ఐఎమ్ ఏ ప్రాక్టికల్ మ్యాన్ గెట్ అవుట్ నన్ను గెట్ అవుట్ అని ఆయన వెళ్ళిపోతున్నాడు ఏంటి ఎస్ ఐఎమ్ ఏ ప్రాక్టికల్ మ్యాన్ నా నా వాయిస్ లా ఉంది ఎవరది నేనే నీ అంతరాత్మని ఎక్కడి నుంచి రామోజీ ఫిల్మ్ సిటీ నుంచి డాక్టర్ ఫిలం నీలాంటి పనికి మారిన పరమ సన్నాసికి అంతరాత్మ నేను సిగ్గుపడుతుంది అంతరాత్మ అంతరాత్మలో ఉండు అర్ధంగిలా చెలరేగిపోయామంటే నొక్కేస్తాను ప్రస్తుతం నేను అక్కడ లేను లేవా మరి ఎక్కడున్నావు ఇన్ని సినిమాలు చూస్తున్నావు అంతరాత్మ ఎక్కడ ఉండటో తెలీదా చెత్తవేతవా అర్థం ముందుకు రారా కరెక్ట్ ఏంటి ఎంత సండారంగా ఉన్నావు నీ అంతరాత్మ కదా ఎంతకంటే అందం ఎక్కడి నుంచి వస్తుంది అవును కాలేజీలో ఆ కుర్రాడు తప్పు చేయలేదని నిజమే చెప్తున్నాడని నీకు తెలుసు కానీ నువ్వు లేదని బుకాహిస్తున్నావు ఐఎం ఏ ప్రాక్టికల్ మ్యాన్ నీ పెండాకుడు మ్యాన్ నువ్వు ప్రాక్టికల్ మ్యాన్ అయితే ప్రాక్టికల్ గా ప్రూవ్ చేయొచ్చు కదా వెరీ గుడ్ ఐడియా కానీ ఎలా ఏముంది నీ పెళ్ళాన్ని పిలువు అమ్ము ఈ ప్రయోగాలన్నీ ఆమె మీద చేయొద్దు ప్రాక్టికల్ గా ప్రూవ్ చేయ వచ్చిందంటే నన్ను తినేస్తుంది అయితే నేను పిలుస్తా వద్దు అమ్మా కనక దొరకా వద్దు కచ్చాయని ప్లీజ్ అన్నపూర్ణ పిలవద్దు ఒక్కసారి నాతో పెట్టుకోకు ఆగండి ఏంటి అరుపులు మొబైల్ కిచెన్ తో సహా వచ్చేసావా ముక్ పొద్దులా సుష్టిగా తింటావు కనకదుర్గా పొద్దున్నే టిఫిన్ మధ్యాహ్నం మంచి రాత్రికి పాలు పళ్ళు ఇలా నువ్వు తినేస్తుంటే నిన్ను మేపడానికి నేను కాలేజీలో కుర్చీలు బెంచీలు అమ్ముకోవాలి బ్లాక్ లో ఈ మేటర్ చెప్పడానికి పిలిచారా చెప్పడానికి కాదు పిలిచింది చేయడానికి వెనక్కి తిరుగు ఇది డబుల్ మీనింగ్ డైలాగ్ కదే చిన్న ప్రయోగం చేయాలి వయసులో యాగం లేదు కాని ఈ వయసులో ప్రయోగం కూడాను చిచ్చి అది కాదు సరే డైరెక్ట్ గా పాయింట్ కి వస్తాను నువ్వు వెనక్కి తిరిగితే నీ వీపు మీద ఒక చీమ వేస్తాను తప్పన ఒకటి ఇచ్చుకుంటాను చీమ పోతే వాడు కరెక్ట్ పరువు పోతే నేను కరెక్ట్ ఓ నవ్వకు ఇక్కడది ఇక్కడే మర్చిపోవు ఆ సింహాది సినిమా చూసినట్టున్నావు చూడు పిచ్చి పిచ్చి వైషాలు వేసామంటే కాళ్ళు విరగగొట్టి పొయ్యిలో పెట్టి నీళ్లు కాచుకుంటా జాగ్రత్త చూడారా పరువు పోయింది కాబట్టి నేనే కరెక్ట్ అయ్యా మే ప్రాక్టికల్ మా ఏంటా వాగుడు నేను తురుక్ అరే ఏంటి సెటిల్ అయిపోయావు త్వరగా లే ఎవరైనా చూస్తారు ఇలాంటి సిన్లు ఎంత పోయినా బాగుంటాయి కమన్ కమన్ మీరు ఓకే కదా రండి రెడీ ఇలా కూర్చోండి ఇక్కడ దెబ్బ ఏమైనా తగిలిందా అరే అమ్మా బ్లడ్ అయ్యయ్యో బ్లడ్ సారీ అండి తప్పడే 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 తప్పండి నా వాట్సాప్ మీరు పోయిన తండి చాలా బాగుందిరా వెంకటేష్ శ్రీదేవి లాగా ఎరా బుద్ధుందా అసలు నీకు ఇది కాలేజ్ అనుకున్నావా నెక్లెస్ రోడ్ అనుకున్నావా అసలు ఏం జరిగిందండి సార్ మేము సైకిల్స్ మీద వస్తుంటే మధ్యలో కుక్క అప్పుడు చేమ అప్పుడు కుక్క జంతువులతో చాలా టచ్ ఉందిరా నీకు కట్టుకథలు చెప్పకో యూస్లెస్ అది కాదు సార్ నా మాట వినండి పాపం స్వప్న గారికి గాయమే బ్లడ్ కూడా వచ్చింది సార్ చూడండి సార్ గోరు గీసుకున్నా కాదు సార్ నా చేతి వాచ్ స్టాప్ గీరుకుంది సార్ వాచ్ చాలా బాగుందిరా గోల్డ్ చేయను ఎక్కడ కొన్నావు వేధవా వేధవా అని ఇదిగో సార్ వాచ్ ఆ సర్లే వాయ్ మీ కడ్డు వచ్చిన ఆ కుక్క ఎక్కడ కుక్కల లడ్డు వచ్చి పడగొడతాయి గానీ తర్వాత ఏం జరుగుతుందో నేను వెయిట్ చేయం కదండి ఒట్టు సార్ మీరు కుక్క ఇప్పుడు నన్ను కుక్క అన్నాడని నీ అభిప్రాయం అలా అనలేదని మీ అభిప్రాయం అది కాదు సార్ మీరు కుక్క ఓకేసారి వచ్చి ఉంటే మీరు కూడా కళ్ళారో చూసుండేవారన్న మీనింగ్ సార్ ఆదిత్య ఐఎమ్ ప్రిన్సిపాల్ పైగా ప్రాక్టికల్ మ్యాన్ నువ్వు చెప్పేది స్టోరీయా ఫిక్షన్ ప్రాక్టికల్ అనేది తెలుసుకునే దాకా మీ ఇద్దరిని సస్పెండ్ చేస్తున్నాను గెట్అవుట్ మన గెట్ గెట్అవుట్ అని ఆయన వెళ్ళిపోతున్నాడు ఏంటి ప్రాక్టికల్ మ్యాన్ ఓ నేను నేనంత ముందుకు రానుగా లాస్ట్ టైం నీ మాట విడి పెళ్లంతో దెబ్బలు తిన్నా ఇప్పుడు ప్రాక్టికల్ మ్యాన్ అని ప్రూవ్ చేస్తా జస్ట్ వెయిట్ అండ్ రెడీ అండి బలమే సైకిల్ బాగున్నాయి వెరీ గుడ్ స్త్రీ పాత్ర పోషించడానికి ఒక స్త్రీ కావాలి నాకు ఒక ఆడ మనిషి కావాలి అయ్యో అమ్మగారు అమ్మగారు ఆడ మనిషి కాదు నా భార్య నువ్వైతేనే బాగుంటుంది మరి మా మామ మామూలు దావులు ఎప్పుడు ఉంటారు మనం దులిపేసుకుని బయటకు రావాలి ప్రయోగాలు చేయాలి పచ్చి నిలు తెలుసుకోవాలి ఇప్పుడు వద్దండి రాత్రి రాత్రి దాకా ఎప్పుడే ఈ సైకిల్ తీసుకున్న వాటి రా ఈ సైకిల్ తీసుకుని నేను ఎదురు వస్తాను మధ్యలో ఎప్పుడు వస్తుందో ఎలా వస్తుందో తెలియకుండా కుక్క వస్తుంది అప్పుడు మనందరం కింద పడిపోతాం నేను పడతాను అప్పుడు నేను అడుగు దెబ్బ తగిలిందా తగిలితే ఎలా తగిలింది తగలకపోతే ఎలా తగలేదు అనేది ప్రాక్టికల్ గా చూసుకోవాలి కమాన్ వెళ్ళు కమాన్ నేని వెళ్తా లేదనే కానీ డౌట్ మనంతా వెరైటీ ప్లానింగ్ నీ నవ్వుతో కోట విశ్వాసం కలవడు ప్రస్తుతం వీడే వీడేొక్కత ఎరా రెడీయా యా నో నో కమాన్ ప్రసిట్ 1 త్వరగా లేవండి బాబు అమ్మగారు చూస్తే బాగుండదు నీ బొంద అమ్మగారు వచ్చినా చూడరు చూసినా ఏం అనుకోరు అనుకున్నా నేనేం పట్టించుకోను